పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో ఓ వివాహిత తన పిల్లల పేర్లను రేషన్ కార్డులో నమోదు చేసుకోవడానికి దరఖాస్తు వివాహితను తన గదికి పిలిపించి పక్కలోకి వస్తేనే దరఖాస్తుపై సంతకం చేస్తానని వేధించిన వీఆర్వో వెంకయ్య. వీఆర్వో వేధింపులను వీడియో తీసి పోలీసులకి ఫిర్యాదు చేసిన బాధితురాలు.
ఇది దీని ఇష్టం. సర్లే, మరి ఇప్పుడు ఏం ఏం తెచ్చావు తినడానికి?
నేను తినడానికి ఏం తేలా,
మరి పోయి తీ- ఆ, తెచ్చినా
నాకేం వద్దు. రాజేష్ తెస్తాడులే.
సరే. ఇంకా అక్కడ నేనేం చెప్పను అసలు. నేను నేనే ఆ?
మొన్న అంతే కదా, తీసుకొస్తా అని అన్నారు.
ఆ.
అందుకు రాజేష్కి ఫోన్ చేస్తే వెంటనే నాకు భోజనం వచ్చింది.
సరిపో సరే.
ఫోన్ చేస్తాను, వస్తాడు.
నువ్వు ఈ ముఖమాటాలు పెట్టొద్దు, నేను పోయి తీసుకొస్తా, తిను. లేదు తెచ్చుకుంటే తిను, ఓకేనా? ఏం కావాలి చెప్పు.